సాధారణంగా హాస్పిటల్‌ని గానీ, డాక్టర్‌లని గానీ మనం దేవుళ్ళతో సమానంగా చూస్తుంటాం. ఎందుకనంటే మనిషికి ఒక ప్రాణం పోసి ఆయువు ఇచ్చి, ఆయుష్ ఇచ్చేది దేవుడైతే, ఆ ఆయుష్‌ని మనకి జీవితాంతం ప్రసాదించేది ఆ దేవుడు. కానీ ఈ మధ్య కాలంలో హాస్పిటల్‌లోనూ, అలాగే హాస్పిటల్‌లో కొంతమంది వైద్య సిబ్బంది చేసే పనులు చూస్తుంటే మాత్రం నిజంగా చాలా బాధగా, హృదయ వికారంగా ఉంటుంది. అసలు ఏం జరిగింది అంటే మధ్యప్రదేశ్‌లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే 5 నెలల గర్భిణీ స్త్రీ చేసిన పనికి ఒక్కసారిగా ఇప్పుడు ప్రపంచమంతా షాక్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అమ్మాయి పేరు రోషిణి. మధ్యప్రదేశ్‌లోని ఒక గవర్నమెంట్ ఆసుపత్రిలో తన భర్తను జాయిన్ చేసింది. జరిగింది ఏంటంటే తన భర్త ఒక భూ వివాదానికి సంబంధించి కొంతమందితో గొడవ అవ్వడం వల్ల, అంటే అవతల వాళ్ళు చాలా గట్టిగా బలంగా కొట్టడం వల్ల తన భర్త అలాగే ఇద్దరు కుమారులు చాలా తీవ్రంగా గాయపడ్డారు. రోషినికి ముగ్గురు కుమారులు, అలాగే ఇప్పుడు తను ఇంకొకసారి గర్భిణీగా కూడా ఉందన్నమాట. అయితే ఇక చికిత్స పొందుతూనే శివరాజ్ అనే తన భర్త చనిపోవడం జరిగింది. అయితే ఆ దెబ్బలాటల్లో, ఆ కొట్లాటల్లో చాలా తీవ్రంగా రక్తస్రావం అవ్వడంతో ఇక ఆ బెడ్డంతా కూడా రక్తంతో తడిచిపోయింది. దాంతో ఆసుపత్రి సిబ్బంది ఆమెకు వస్త్రాలు, టిష్యూ పేపర్స్ ఇచ్చి తుడవమని చెప్పడం జరిగింది. అయితే ఇక దీన్ని చూసిన వాళ్ళందరూ కూడా అసలు ఆసుపత్రి సిబ్బందికి మానవత్వమే లేదా అంటూ దుమ్మెత్తిపోస్తున్నారు. మరొక వైపు ఆసుపత్రి సిబ్బంది వాదన మరొక రకంగా ఉంది. ఆ అమ్మాయే తనంతట తానే బట్టలు ఇవ్వమని తుడుస్తానని చెప్పిందని, ఆసుపత్రి సిబ్బందిని ఎక్కడా తుడవమని చెప్పలేదని అంటూ వ్యాఖ్యానించారు. అయితే మరి ఇదంతా ఎందుకు జరిగిందనే విషయం పైన క్లారిటీ లేదు కానీ, ఆ అమ్మాయి చేత తుడిపించడం మాత్రం ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. ఇక ఆసుపత్రిలో ఇలా జరిగితే ఏ ఏ రకంగా బాధని మనం వెళ్ళి చెప్పుకోగలం చెప్పండి?